Welcome to Mom's Cooking channel. గోంగూర రోటి పచ్చడి ఎలా చేయాలో చూద్దాం. గోంగూరని నీట్గా కడుక్కున్న తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇందులోనే ఎనిమిది నుంచి తొమ్మిది వరకు పచ్చిమిర్చిని తీసుకోవాలి. ఒక టమాటా నాలుగు ముక్కలుగా కట్ చేసుకుని వేసుకున్నాను. ఇందులో ఒక హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద పెట్టుకోవాలి. మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన తర్వాత వాటర్ని అయితే సపరేట్ చేసుకోవాలి. నీట్గా కడిగి పెట్టుకున్న రోట్లో పచ్చిమిర్చిని, టమాటాని, ఉప్పుని వేసుకొని ఫస్ట్ దంచుకోవాలి. ఇందులోనే జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకొని దంచుకోవాలి. ఇలా దంచుకున్న తర్వాత గోంగూరని అయితే వేసుకోవాలి. గోంగూర బాగా మెదిగిన తర్వాత ఒక ఉల్లిపాయనైతే కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. గోంగూరలో ఉల్లిపాయ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పచ్చడి మెదిగిన తర్వాత గిన్నెలో తీసుకొని ఇలా పోపు పెట్టుకోవాలి. ఇలా పోపు వేగిన తర్వాత కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. ఒకసారి అలా కలుపుకున్న తర్వాత ముందుగా నూరుకున్న పచ్చడిని అయితే మనం పోపులోకి వేసుకోవాలి. పోపు అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత స్టవ్ని అయితే ఆఫ్ చేసుకోవాలి. Like, share, comment and subscribe to Mom's Cooking.